ఓం. అభేద దర్శనం జ్ఞానం అంటుంది శాస్త్రం. మరకా కిరకలకి అది తెలియదు కాబట్టి వాళ్ళు భేదభావాన్నే పుట్టిస్తారు. నీ మతస్థుల్ని కాకపోతే ఇతరులందరినీ చంపే, అది పవిత్ర యుద్ధం అని మరకల ఖురాన్ చెప్తుంది. నీ వల్లే నీ పొరుగు వాడైన కిరకని ప్రేమించు, మిగతా వాళ్ళందరినీ వేధించు అని చెప్పేసి కిరకల బైబిల్ చెప్తుంది. కానీ హిందూ సనాతన ధర్మం మాత్రం అభేద దర్శనం అంటుంది. అభేద వర్తనం అనలేదండి. ఎవరిని ఎక్కడ ఎలా ఉంచాలో, ఎలా ట్రీట్ చేయాలో అది వేరు, దానికి లిమిటేషన్స్ ఉన్నాయి. దర్శించేప్పుడు మాత్రం వాడు నాలాంటి వాడే కదా, కాకపోతే అజ్ఞానంలో ఉన్నాడేమో, లేకపోతే అహంకారంతో ఉన్నాడు, వాడికంటే నేను తక్కువ అజ్ఞానంతో తక్కువ అహంకారంతో ఉండొచ్చుగాక, కానీ ఈ దేహంలోనూ ఆ దేహంలో ఉన్నది ఒకటే ఆత్మ అనే ఆత్మ భావనతో, త్యాగ భావనతో ప్రేమని పంచుతూ ఉంటాడు. అదిగాక హిందుత్వం అంటూ